హాస్పిటల్లో ఉన్నాము. కొన్ని సమస్యలతో కొన్ని ఫోన్లు వచ్చాయి మనకు. ఆ ఫోన్లు మరి ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ సమస్య ఏందనేది ఇక్కడ సంబంధించిన బాధితులు ఉన్నారు. బాధితులు కొన్ని వాయిస్ కూడా తీసుకోవడం జరిగింది. మరి సేవలాల్ సంబంధించిన సేవలాల్ వెంకన్న ఇక్కడ మనకు పిలుపు ఇక్కడ పిలవడంతో మనం వచ్చిన సమస్య ఏంది సార్?
ఇక్కడ బాల్యతండ నుంచి ఈ హెర్నియా అనే ఆపరేషన్ చేయడానికి ఈ హాస్పిటల్కి వచ్చారు. అతనికి భయభ్రాంతులకు గురి చేసి, అంటే హెర్నియా అనే ఆపరేషన్ని, హెర్నియా అంటే ఏందో తెలియని ఆయనను ఆపరేషన్ని ఇవాళ చేయకపోతే మీరు ఈ సాయంత్రం వాళ్ళకే చచ్చిపోతారు, ఈ ఆపరేషన్ ఇవాళ కాకపోతే మీరు చచ్చిపోతారని భయంతో ఆయనకు భయం వణుకు పుట్టించి ఇక్కడ మాయమాటలు చెప్పి ఆ భయంతో అతను ఎప్పటికప్పుడే ఆపరేషన్ చేయాలంటే ఆయనకు డబ్బులు లేక కూడా మేము డబ్బులు లేకున్నా తర్వాత కట్టండి ఆపరేషన్ చేయండి అని చెప్తే వాళ్ళు ఆపరేషన్ చేశారు. అక్కడ ఏం మెడిసిన్ ఇచ్చారో ఏం డ్రగ్ ఇచ్చారో తెలియదు. కానీ ఇప్పటికీ యాక్చువల్గా ఆపరేషన్ అంటే హెర్నియా ఆపరేషన్ అంటే ఒక రోజు చేసిన తర్వాత రెండో రోజులో పంపించాల్సింది ఉండే. కానీ ఇప్పటికీ 5 రోజులు ఇవాటి నుంచి 5 రోజులైనా కూడా ఒక హెర్నియా ఆపరేషన్కి ఏ డాక్టర్ అయినా ఏ హాస్పిటల్ అయినా ఎన్ని రోజులు ఉంచుకుంటారు? అది డిఎంహెచ్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీనిపై స్పందించాలి. 5 రోజులు ఉంచి అతన్ని ట్రీట్మెంట్ ఏమి ఇచ్చారో ఏమీ తెలియదు. కానీ ఇప్పటికీ మెడిసిన్కి 20,000 కట్టారు, హాస్పిటల్కి 20-40 వేలు కట్టారు. అయినా కూడా ఇంకా 20,000 రూపాయలు కడితేనే బయటికి పోనిస్తాం, లేకపోతే లేదని చెప్పేసి మా రావడంతో ఆయన పొద్దున ఆయన ఆరోగ్యం అదే సరిగా ఉందా లేదా అని చెప్పేసి చాలా, అంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా యాక్చువల్గా తగ్గిపోవాలి, కానీ ఆ నరం అనేది హెర్నియా అనేది బయటికి వస్తుంది, అట్నే ఉబ్బుతుంది, బయట నుంచి కింది వరకు వస్తుంది. మరి ఇప్పటి వరకు ఉన్నా కూడా అతను చాలా బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. నాకు ఫోన్ చేస్తే నేను పొద్దున వచ్చాను, పొద్దున వచ్చేసి మరి మీకు ఆపరేషన్ చేసిన డాక్టర్ గారు ఎవరని అడిగితే బయట నుంచి వచ్చారని అంటారు. అంటే ధరణి అనే హాస్పిటల్ పెట్టి బయట డాక్టర్లను, బయట వేరే వేరే చోట పనిచేసేటువంటి డాక్టర్లను పిలిపించి ఇక్కడ ఆపరేషన్ చేస్తా ఉన్నారు. ఆ డాక్టర్ గారు రామకృష్ణ గారు, ఆయనతో కూడా మాట్లాడాను నేను. మాట్లాడితే నేను ఆపరేషన్ బాగానే చేశాను కానీ ఎందుకు అవుతుందో మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా అన్నారు. కానీ ఇంతవరకు మరి ఎవరు రాలేదు. మరి ఎవరు రాలేకపోతే ఇప్పుడు డిశ్చార్జ్ చేసి, డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత ఆ ఫార్మసిస్ట్ దగ్గర బిల్ దగ్గర పోతే ఆ ఫార్మసిస్ట్ బిల్లు రాసే వాళ్ళు ఏమంటారంటే మా ఇష్టం వచ్చినట్టు మేము రాస్తాం, మా ఇష్టం వచ్చిన మీరు కంపల్సరీ కడితేనే, అంటే మాకు మరి ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చారు, మీరు ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి కేసీట్ ఇవ్వండి, మాకు బిల్స్ ఇవ్వండి అంటే మేము ఇవ్వము, కేసీట్ బయటికి ఇవ్వము, లేదు మీరు మేము ఏదైతే మేము చెప్తామో అదే ఇవ్వాలి మీరు అంటున్నారు. అరే ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు ఒక గిరిజన ప్రాంతంలో ఒక పేదవాడు ఆ ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి వస్తే ఆయనకు భయభ్రాంతులకు గురిపెట్టి ఈరోజు హెర్నియా ఆపరేషన్ చెప్పి చచ్చిపోతామని భయపెట్టి ఆయనను మాయమాటలు చెప్పి ఇప్పటికీ 30-40 వేలు తీసుకొని మళ్ళీ ఇంకా 20,000 మాట్లాడతాను. ఇప్పుడే నేను ఇక్కడ అటువంటి ఈ యొక్క దీని డైరెక్టర్ గారి యాళ్ళ మురళీరెడ్డి గారితో కూడా మాట్లాడాను ఫోన్లో. కంపల్సరీ రూపాయి కూడా తగ్గియం, కంపల్సరీ నువ్వు పెట్టాలి, లేకపోతే నువ్వు డిఎంహెచ్ఓ చెప్పుకుంటావో కలెక్టర్ గారు చెప్పుకుంటావో చెప్పుకో, ఎక్కడ దిక్కున్న చోట చెప్పుకో అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారితో కూడా నేను ఫోన్లో మాట్లాడించాను. ఎవరితోని మాట్లాడించినా ఇక్కడ జెడ్పీటీసీగా ఉన్నటువంటి మాజీ జెడ్పీటీసీగా ఉన్నటువంటి వాళ్ళ మామ అశోక్ తోని కూడా ఫోన్లో మాట్లాడించాను. ఎంతమందితో మాట్లాడినా పేదవాడు సార్ కనికరించండి, దండం పెడతాము, కాళ్ళు మొక్కుతామని చెప్పేసి అన్నా కూడా కనికరం దయా కనికరం లేకుండా ఇంకా దోపిడీగా అక్రమంగా దౌర్జన్యంగా పేదవాడి పొట్టను కొట్టి సంపాదిస్తున్నటువంటి ధరణి హాస్పిటల్ని వెంటనే సీజ్ చేయాలి. లేకపోతే సేవాలాల్ సేన అన్ని గిరిజన సంఘాలు వస్తున్నాయి. ఇప్పుడు ఫోన్ చేశాను, వాళ్ళందరినీ తీసుకొని ఇక్కడే ధర్నా కూర్చుంటాం, నిరాహార దీక్ష చేస్తాం. ఇక్కడ విక్రమ్కు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తాం.
ప్రధానంగా ఇక్కడ డాక్టర్లు ఈ హాస్పిటల్ అంతా చూస్తే పెద్దగా కనిపిస్తుంది కదా, ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ లేరంటారా?
ఈ హాస్పిటల్లో డాక్టర్ లేరు, ఇది బూటకము. ఎందుకంటే ఇక్కడ ఎవరెవరు హాస్పిటల్లో డాక్టర్లు ఉన్నారో మనం బయటికి వెళ్దాము, ఆ లిస్ట్లో పేరు తీయండి, ఆ డాక్టర్లు ఇక్కడ ఉన్నారు ఇప్పుడు చెక్ చేద్దాం పండి. ఇప్పుడు అన్ని రూమ్లు తిరుగుదాము, వాళ్ళ మేనేజ్మెంట్ని పిలవండి, అన్ని రూమ్లు తిరుగుదాము. ఏ ఏ డాక్టర్లు ఉన్నారు, ఆర్థో ఉన్నారా, ఎండి ఉన్నారా, న్యూరాలజిస్ట్ ఉన్నారా, యూరాలజిస్ట్ ఉన్నారా, గైనకాలజిస్ట్ ఉన్నారా, ఎవరున్నారు, ఎంఎస్ ఎవరున్నారు, మీకు ఎంఎస్ ఎవరు, మీకు పర్మనెంట్ డాక్టర్లు ఎవరు అంటే మీరు బయట కిరాయికి డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ దందా నడుపుతున్నారు వేరే ప్రదేశాల్లో. అంటే ఇక్కడ హాస్పిటల్ నడిపేట ఆయన డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్ నడిపేట ఆయన డాక్టర్ కాదు, ఆయనకు మేనేజ్మెంట్ యాళ్ళ మురళీధర్ రెడ్డి.
ఈ మేనేజ్మెంట్ ఎవరు?
ఆయన హాస్పిటల్, ఆయన డాక్టర్ కాదు, డాక్టర్ వృత్తికి ఆయనకు సంబంధం లేదు. సో ఆయనకు సంబంధం లేని వ్యక్తి ఈ హాస్పిటల్ నడిపిస్తున్నాడు. ఈ హాస్పిటల్ను బయట కిరాయికి డాక్టర్లను తీసుకొచ్చి రోజుకు 1000, 2000, 5000 తీసుకొచ్చి ఈ హాస్పిటల్ నడిపించి ఈ హాస్పిటల్ ఆపరేషన్ చేసి ఇక్కడ మాత్రం 40, 50 వేలు, లక్ష రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు.
బాబు, నీకు ఇక్కడ ఫస్ట్ హాస్పిటల్లో వచ్చినప్పుడు ఇక్కడ వైద్యం చేయడానికి ఇంత ఆపరేషన్ ఇంత ఖర్చు అయితే వీళ్ళు చెప్పిర్రు అసలు?
అట్లా ఏం చెప్పలేదు సార్. దగ్గర దగ్గర ఓ 30,000 తక్కువనే అవుతాయి, కానీ నేను సార్ని పిలుస్తా బయట నుంచి అని చెప్పారు. అయితే సార్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే సార్ వచ్చినాక తెలుస్తుంది అని చెప్పారు. ఆ సార్ వచ్చి ఏం చెప్పారు, ఇది నీకు కొంచెం పెద్దగా అయింది, ఇది నువ్వు ఇప్పుడు చేపించుకోకపోతే దీని ముడత పడుతుంది, ముడత పడి పేగులు మొత్తం పగిలిపోతాయి అని చెప్పారు.
ఇప్పుడు ఈ గంట ఈ 2 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే పొట్ట పగిలి చచ్చిపోతామని చెప్పిర్రా? ఎవరు చెప్పిన మాట?
ఆ డాక్టర్ సార్.
ప్రస్తుతానికైతే 30,000 కన్నా ఎక్కువ కాదు బిల్లు అని చెప్పారు వాళ్ళ ముందు.
సార్ మా మమ్మీ కూడా చెప్పారు.
నాకు చెప్పారు 25,000 25,000 అవుతుందమ్మా, నీకు ఎక్కువ చెప్పాం, నువ్వు ఎక్కువ ఇచ్చినా కూడా మేము తీసుకోమని మా లంబడైనా చెప్పిండు.
ఎవరు మీ
ఈ లోపల ఉన్నాడు కొంపండారు.
ఇప్పుడు ఎంత అడుగుతున్నారు మీకు ఎక్స్ట్రా డబ్బులు? ఎంత అడుగుతున్నారు
40,000 కట్టినా ఇంకా 20,000 కట్టమంటాడు.
ఇప్పుడు? మీరు ఏమంటారు ఇప్పుడు? ఏం కోరుకుంటారు ఇక్కడ?
ఇప్పుడు ఏం కోరుకుంటామంటే మాకు కట్టిన డబ్బులే కడతాం, ఇంకా కట్టము. మాకు కూడా ఆపరేషన్ మంచిగా ఆపరేషన్ చెక్ చేయాలి.
మీరు ఇక్కడ బాధితురాలా ఎవరు? ఏంటండి ఈ పరిస్థితి ఏంది మీకు? బాబుకు ఎన్ని రోజులు అవుతుంది జ్వరం వచ్చి? ప్రాబ్లం ఏమైనా తెలుసా మీకు?
జ్వరం వచ్చి కాదు, కొంచెం కడుపులో నొప్పి అని చెప్పంగానే పంపించాను నేను. ఇక్కడ దేవిరెడ్డి సార్ ఉన్నారు, వాళ్ళు చూస్తారు, అక్కడ పంపించాను, ధరణిలో తీసుకెళ్ళాను. దేవిరెడ్డి సార్ లేకున్నా కూడా వీళ్ళు మరి బయట డాక్టర్ని తీసుకొచ్చి ఇక్కడ దేవిరెడ్డి సార్ ఉండగానే ఎక్స్పర్ట్ కదా చేస్తారనేటువంటి ఆలోచన మీద తీసుకొచ్చాము. కానీ ఇక్కడ చూస్తే మరి ఒక బయట ఒక రకంగా ఉంది, లోపల చూస్తే ఇంకో రకంగా ఉంది. మరి ఏ డాక్టరో తెలియదు, ఎవరు వచ్చేది తెలియదు, ఏం చేస్తున్నారో తెలుస్తాం లేదు. కాబట్టి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఫస్ట్ చెప్పింది ఒక రకంగా ఉంది ఫీజు, ఇప్పుడు చూస్తే ఇంకో రకంగా ఉంది.
అంటే మీరు ఓన్లీ దేవిరెడ్డి సార్ని నమ్మే ఇక్కడ పంపించారు.
దేవిరెడ్డి సార్ అనే నమ్మే పంపించాము. దేవిరెడ్డి సార్ ఇక్కడ లేరు, మరి మేము సార్ లేరు, మరి వచ్చినప్పుడే చేయించాడని చెప్తే బాగుండు. మాకు ఆ విధంగా చెప్పలేదు కదా. మరి చెప్పకుండా ఇంకో ఆయన వచ్చారు, ఆపరేషన్ కావాలని ఆపరేషన్ ఏం చెప్పకుండా మేము మామూలు మెడిసిన్ రాసి తీసుకుపోదాం అన్నట్టు వచ్చాము. కానీ అదే రోజు మెడిసిన్ రాయకుండా డైరెక్ట్ ఇప్పుడే చేయాలి అనేటువంటి చెప్పడం వల్ల ఎంత అవుతుంది సార్ అంటే 20,000 అవుద్దన్నారు. సరే 20,000 అంటే సరే చేయిద్దాం అన్నట్టు ఆలోచన ఉంటే ఇప్పుడు 40,000 50,000 కూడా 60,000 వరకు వచ్చేసింది. అంటే ఏంటిది అనేది మాకు అర్థం కావట్లేదు. అందుకోసం ఇది అంటే ఒక విధంగా చెప్పి ఇంకో విధంగా చెప్పడం అనేది ఇది కరెక్ట్ కాదు.
దౌర్జన్యం దోపిడీ చేస్తారు.
ఇది ఈ పద్ధతి అనేది కరెక్ట్ కాదు.
కలెక్టర్ గారు ఏం చేస్తారో అర్థం కాదు.
ఏ ఊరే మీది?
మాది
నేరడే.
నేరడేనా? ఏమవుతారు మీకు?
మనోడు అవుతాడు,
కొద్ది ముందుకు రా.
బిడ్డ కొడుకు.
బిడ్డ కొడుకా? ఏంది ఆయన పరిస్థితి ఏంది మరి? ఇక ఎట్లా లేవలేదు.
ఆ పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు చెప్పినట్టు చేయాలి కదా సార్. మరి ఇంత ఘోరంగా చేసుడు ఎక్కడిది? మనం ఎట్లా అనుకున్నారో ఫస్ట్లో ఎట్లా అడిగారో అదే విధంగా చేయాలి, తీసుకోవాలి. మరి ఇప్పుడు 20,000 అయితే చెప్పి 60-70 పోతే ఈ బిజా రైతులు ఎట్లా ఆడ తెచ్చి పెడతారు? అది మా వల్ల కాదంటే 20 మా చేతన కాడికి పోదు, ప్రైవేట్ హాస్పిటల్ పోదు, గవర్నమెంట్ హాస్పిటల్ పోదు. మరి తక్కువ అయితే చెప్పి ఎక్కువ తీసుకోవడం తీసింది.
అంటే ఇక్కడ సీతారాం, ఇక్కడ ఏంటంటే దేవిరెడ్డి గారి పేరు చెప్పి, దేవిరెడ్డి గారు సీనియర్ డాక్టరు, దేవిరెడ్డి గారు ఎంఎస్ కాబట్టి ఆయన బాగా ఆపరేషన్లు చేస్తాడు, ఆపరేషన్లో దిట్ట అనే నమ్మకంతోనే వీళ్ళు రామదాస్ నాయక్ గారు వీళ్ళకి సజెషన్ ఇచ్చి దేవిరెడ్డి గారు సార్ అయితే బాగా చేస్తారు, ఆయన దగ్గరే వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎంఎస్లు ఉన్నారు, చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఆయన నమ్మకంతోనే దేవిరెడ్డి గారు అయితేనే బాగా అనుభవం కాబట్టి పంపారు. కానీ ఇక్కడ చేసింది దేవిరెడ్డి సార్ కాదు, వేరే బయట నుంచి వచ్చే అద్దె డాక్టర్లు మాత్రమే ఇక్కడ ఆపరేషన్లు చేస్తున్నారు. ఇక్కడటువంటి ఎవ్వరు కూడా ఇక్కడ ఈ ఉన్న డాక్టర్లు క్వాలిఫికేషన్లు ఉన్న డాక్టర్లు లేరు. ఇక్కడ మొత్తం అద్దెకి నడుస్తున్నటువంటి హాస్పిటల్ ఇది. ఇక్కడ పర్మనెంట్ డాక్టర్లు లేరు, అంటే పర్మనెంట్గా పర్యవేక్షణ లేదు. ఒకసారి ఈయనకు ఆపరేషన్ అయిన తర్వాత ఆ ఆపరేషన్ చేసిన డాక్టరు మళ్ళీ 40 హాస్పిటల్ తిరగాలి. ఆయన తిరిగిన తర్వాత రిసెప్షన్లో కూడా ఎవరు లేరు. పైన మీరు మొత్తం చూడండి, ఏ డాక్టర్ కానీ అందుబాటులో లేరు. ఏ డాక్టర్ అందుబాటులో లేనండి, ఇది మల్టీ స్పెషాలిటీ ఎట్లా అవుద్ది?
అని మా ప్రశ్న.
అయితే ధరణి అనే హాస్పిటల్ టోటల్ మహబూబాబాద్ జిల్లాలోనే పెద్దగా హాస్పిటల్, ఒక రాజభోగంగా ఉంటుంది హాస్పిటల్. రాజభోగంలో నడుస్తున్న భాగవతము వేరే రకంగా ఉంది. ఇక్కడ సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి అంటే, నాకు చిన్న నొప్పి వచ్చింది అని చెప్పడంతో డాక్టర్ల దగ్గర ప్రవేశంలో ఫోన్ చేసి మీకు ఇంకొక 2-3 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే మీరు చనిపోతారు అన్నట్టుగా సంబంధించిన పేషెంట్తో కూడా చెప్తున్న పరిస్థితి. ఆ పేషెంట్ అలాగనే భయాందోళన చెందిన పరిస్థితి. అయితే ఇంత పెద్ద హాస్పిటల్లో డాక్టర్ ఎందుకు లేడు అనేది ఒక ప్రశ్నగా మారిపోయిన విషయం. అయితే దేవరెడ్డి గారు దాదాపుగా ఒక 20-25 సంవత్సరాల అనుభవం గల డాక్టర్ కాబట్టి ఆ డాక్టర్ని చూసి మేము ఇక్కడికి వచ్చాము కానీ హాస్పిటల్ను చూసి రాలేదని సంబంధించిన బాధితులు ఇక్కడ పేషెంట్లు చెప్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా అయితే మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో డీటెయిల్స్లోకి వెళ్ళి మంచి డాక్టర్ను ఎన్నుకోవాలి. కానీ ఆ డాక్టర్ని తీసుకురాకుండానే ఏదో తూతు మంత్రంగా నడిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే ఈ బాధితుడికి 20,000 రూపాయల నుంచి 25,000 అవుతుందని చెప్పి సుమారు 60,000 రూపాయల వరకు బిల్ అవుతుంది అని ఇక్కడ బాధితుడికి సంబంధించిన పేషెంట్ని కూర్చోబెట్టిన పరిస్థితి. అయితే ఈ సంబంధ సుందరీకరంగా పెద్దగా ఉన్న హాస్పిటల్ రాజభోగానికి అనుభవించడానికే సంబంధించిన పేద మధ్యతరగతి కుటుంబాలకు బలి చేస్తున్నారు అంటూ సంబంధించిన వాళ్ళు ఆరోపణలు మాత్రం ఇక్కడ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి చూస్తే టోటల్ మహబూబాబాద్ జిల్లాలో ఒక కోకొల్లగా మారిన పరిస్థితి. హాస్పిటల్కి సంబంధించిన సిబ్బందిలోకి సంబంధించిన వాళ్ళని పలకరిస్తే కొట్టడానికి వస్తున్నారన్నట్టుగా కొంతమంది గట్టేస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి. దీంతో పాటుగా మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాల హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇదే తరంగా ఆర్ఎంపీల ఆగడలు ఆగట్లేదు. దాంతోపాటు సంబంధించిన సిబ్బందుల పరిస్థితులు కూడా ఇదే రకం. అయితే పెద్దగా హాస్పిటల్ కట్టినా కూడా దీనికి మెయింటెనెన్స్ కోసం ఆ పేద ప్రజల నడ్డి ఇరుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా డిఎంహెచ్ఓ గారు దీన్ని చొరవ చేసుకోవాలని సంబంధించిన వాళ్ళు కూడా అడుగుతున్న పరిస్థితి. అయితే మొత్తంగా చూసి చూడనట్టుగా డిఎంహెచ్ఓ వారు సంబంధించిన వాళ్ళు దీనికి సంబంధించి డిఎంహెచ్ఓ గారు అనేక సార్లు హాస్పిటల్లో సంబంధించింది నేను కూడా అనేక సార్లు హాస్పిటల్కి సంబంధించిన నేను పోయి రావడం జరిగింది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే హాస్పిటల్లో భాగవతాలు పెద్దగా ఉన్నా కూడా దాంట్లో సంబంధించిన డాక్టర్లు ఉండకపోవడం, సంబంధించిన మెడిసిన్ బిల్లు ఎక్కువ తీసుకోవడము, ఇది పూర్తి స్థాయిలో అయితే దీన్ని ఖండించే మనిషే లేడు. కలెక్టర్కి చెప్పినా ఇదే, డిఎంహెచ్ఓకి చెప్పినా అదే, ఎమ్మెల్యేలకు చెప్పినా, మంత్రులకు చెప్పినా తూతు మంత్రంగా నడిపించుకుంటూ వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ఇక్కడ సంబంధించిన వాళ్ళ మేనేజ్మెంట్లను కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి సంబంధించిన వాళ్ళ డాక్టర్ లేకుండా హాస్పిటల్ను సీజ్ చేయాలని సంబంధించిన వాళ్ళు ఆరోపణ అయితే చేస్తున్నారు. T9 ప్రతినిధి సీతారాంతో face to face Dharani hospital నుండి.
అయిపోయిందంటే పేగులు పట్టుకుని పోవాలంటారు. మేము సమస్య కోసం రాలేదండి, ఇది బయటపడాలి మొత్తం. సమస్య ఎందుకు ఉండదంటే పైసలు కట్టేస్తే వెళ్ళిపోతా నేను. నాలాంటి వాళ్ళు ఎంతమంది బలవుతున్నారు ఇక్కడ కావాలని నాకు ఏమవుతున్నారు? ఇప్పుడు ఎంతమంది డాక్టర్లు అండి? మీలో ఎంతమంది డాక్టర్లు ఇక్కడ ఎంతమంది డాక్టర్లు నాకు చెప్పు, లిస్ట్ చెప్పేది. ఆ లిస్ట్ ఇవ్వండి ప్లీజ్, లిస్ట్ ఇవ్వమ్మా. నేను డాక్టర్
ఒక్క నిమిషం, నేను ఓపికగా చెప్పే వరకు విను.
చెప్పండి. నాకు డాక్టర్ల లిస్ట్ ఇవ్వండి నాకు.
సరే, నీకు డాక్టర్ లిస్ట్ కావాలి నీకు డాక్టర్ లిస్ట్ కావాలి కదా, నేను ఇస్తాను.
నేను ఇప్పుడు సిఎంహెచ్ఓ దగ్గర పోతా. లిస్ట్ ఇవ్వండి నాకు. ఇవ్వండి అంతే.
నేను చెప్పేది పూర్తిగా వింటే నేను ఇస్తాను, ఓకేనా?
ఇవ్వండి, చెప్పండి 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 చెప్పండి.
ఒక్క నిమిషం విను. పేషెంట్ ఇక్కడికి హాస్పిటల్లో వచ్చినప్పుడు మా దగ్గర దేవిరెడ్డి సార్ గారు టూర్కి వెళ్ళారు అని చెప్పాము, ఓకేనా?
సరే, ఓకే,
అయితే లేదంటే ఇప్పుడు ఎవరున్నారు అని అంటే మా దగ్గర రామకృష్ణ నాయక్ డాక్టర్ ఉన్నారు అని చెప్పారు.
సరే,
అయితే ఓకే అని చెప్పారు. ఓపీ తీసుకున్నారు. ఎవరి పేరు పైన? రామకృష్ణ డాక్టర్ పేరు పైన. ఓపీతో సహా చూపిస్తాను, టైంతో సహా చూపిస్తాను, సీసీ క్యామ్స్ చూపిస్తాను, ఓకేనా?
చూపించండి చూపించండి.
ఇంకొకటి, మా దగ్గర రామకృష్ణ సార్ మాత్రం సర్జరీ చేస్తారని చెప్పారు. ఓకే అని చెప్పారు.
रामकृष्ण नंबर सही है।
చెప్పిన తర్వాత కూడా వాళ్ళు సర్జరీకి అమౌంట్ ఇంత అవుతుందని కూడా చెప్పాము.
हाँ, ये तो और नंबर तो बात करते हो तुम्हारे
ఓకే అని చెప్పారు. వాళ్ళ నాన్నగారికి కూడా చెప్పాము.
बोलता
వాళ్ళ నాన్నగారు స్వయంగా వచ్చి సైన్ కూడా పెట్టారు.
बोलता
ఏమని? సర్జరీ అమౌంట్ చెప్పి వినండి వినండి
సైన్ పెట్టకుండా మొత్తం
వినండి అబ్బా, నేను చెప్పేది వినండి.
చేయకపోతే పేగులు పని చచ్చిపోతామని అన్నారు.
చెప్పండి చెప్పండి.
हेलो,
తర్వాత వాళ్ళ నాన్న ఓకే అని చెప్పారు.
मैं रामदास ने कहाँ प्रॉब्लम कहाँ रहे रामकृष्ण?
సర్జరీ అమౌంట్ అన్ని చూసుకున్నారు. ఓకే అని చెప్పిన తర్వాతకే ఆయనకి మేము మళ్ళీ ఏమైనా లొల్లి పెడతారేమో అని చెప్పి దగ్గర దగ్గర 3 అవర్స్ వరకు ఆయన పైన కూర్చోబెట్టినాం.
हाँ खबर आगा ए थमर रे बाबू, ए जरा थमर कहाँ प्रॉब्लम कहाँ ये?
ఇట్లాంటి ఇంకేమైనా చేస్తారేమో, మాకు వద్దు అని అంటారేమో అని చెప్పి 3 అవర్స్ కూర్చోబెట్టినాం. నాకేమైంది సర్జరీ, ఏమైంది సర్జరీ అని అడిగితే మేము 3 అవర్స్ వరకు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పెడతారేమో మమ్మల్ని, మాకు దేవిరెడ్డి కావాలని అంటారేమో అని చెప్పి ఆపాము.
हाँ हाँ, कहाँ प्रॉब्लम कहाँ छे नहीं ये मेडिसिन है कहाँ को प्रॉब्लम कहाँ क्या है?
వాళ్ళు అప్పటి వరకు మమ్మల్ని ఏం అడగలేదు. 3 అవర్స్ తర్వాత వచ్చి వాళ్ళు డబ్బులు కట్టారు.
वो कोई ना बान ये मेडिसिन ज्यादा कहाँ को बिल्लू गाल मेरे कन कानो
కట్టిన తర్వాత వాళ్ళకి ఆపరేషన్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినప్పుడు డబ్బులు లేవు అయ్యా, ఇప్పుడైతే 10,000 ఉన్నాయి కడతాము, మందులు ఇప్పి తర్వాత కడతాము అని అంటే సరే అని చెప్పి, సరే పేదోళ్ళు కదా
है सर्जरी कोनी बिल्लू पर जारी छोड़ कोडवा।
జరుపుకొని బిల్లు
అని చెప్పి అప్పటికప్పుడు మందుల షాప్లో వచ్చి అమ్మ వాళ్ళ తర్వాతకి ఇస్తారు డబ్బులు, వాళ్ళ తర్వాత ఇస్తారు, మందులు అయితే ఇవ్వండి, ఆపరేషన్ ఉన్నది,
हाँ बिल्लू पर बिल्लू पर बिल्लू पर, अरे सर्जरी पर कौन रहा बिल्लू पर रहा
బిల్లు
बिल्लू पर बिल्लू पर जारी छोड़ कोडवा बिल्लू पर जारी छे।
ఎక్కడికి పోరు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్తే వాళ్ళకి మందులు ఇచ్చారండి. మందులు ఇచ్చారు, ఆపరేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది.
हाँ बिल्लू पर जारी छे।
ఇవాటికి 5 రోజులండి, ఒక రోజు కాదు 2 రోజులు కాదు, 5 రోజులు.
है सर्जरी कोनी बिल्लू पर छे।
5 రోజుల తర్వాత ఇవాళ వచ్చి బిల్లు కట్టేటప్పుడు మాత్రము బిల్లు మేము 30,000 కట్టినాం, 40 ఇవాటి వరకు హాస్పిటల్ పేరు పైన వాళ్ళు కట్టింది ఎంత అంటే
सर सर बिल्लू पर छे। हाँ सर।
ఎంత?
20,000 కట్టారు మొత్తం పైన 20,000 కట్టారు వాళ్ళు.
20,000 మొత్తం టోటల్.
ఏది హాస్పిటల్లో అడ్వాన్స్ 10,000 కట్టారండి.
రికార్డ్ తీసుకో.
తర్వాత మందుల షాప్కి వచ్చేసి 9,000 చిల్లర కట్టారు. నేను 20,000 చెప్తాను, 9,000 చిల్లర ఇక్కడ కట్టారు. అయినా కానీ సర్లే వాళ్ళు పేదోళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మా యాలా మురళీధర్ రెడ్డి గారు మాకు బాసు ఎండి ఆయనకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ప్రశాంత్ వాళ్ళు పేదోళ్ళు అంట, వాళ్ళకు ఒక 5,000 తగ్గియండి అని అంటే సరే సార్ అని చెప్పాము. 15,000 కట్టండి సార్ అని చెప్పాను వాళ్ళకి. చెప్పిన తర్వాతకి ఆయన ఏమన్నారంటే లేదు మేము మాట్లాడుకున్నాము అని చెప్పి స్కానర్కి నాకు చెప్పకుండా 10,000 కొట్టేశారు. కొట్టిన తర్వాత కూడా కాదండి మాకు 15,000 చెప్పారు, మీరు 10,000 కొట్టారు, అది కరెక్ట్ కాదు అని చెప్పాను. అక్కడ నుంచి మందుల షాప్లో డబ్బులు కట్టాలండి, అది క్లోజ్ చేసుకుని రండి అని చెప్పాను. ఏది నేను స్టార్టింగ్ రోజు వాళ్ళకి డ్యూ ఇప్పించాను, అది క్లోజ్ చేసుకొని రమ్మని చెప్పాను. ఇక్కడికి వచ్చేసి మీరు దౌర్జన్యం చేస్తారు, దోపిడీ చేస్తారు అని అంటే వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి నేను సరే ఇక్కడ ఇన్ఛార్జ్గా వీళ్ళకి స్టాఫ్ ఉంటున్నాం కాబట్టి నాకు ఇట్లా అంటున్నారు అని అంటే నా దగ్గరకు వచ్చి చెప్తే మీరు దౌర్జన్యం దోపిడీ అని అంటే కరెక్ట్ కాదండి, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి నువ్వు దౌర్జన్యం దోపిడీ అని ఎట్లా అంటావు, అది కరెక్ట్ కాదు కదా, ఇది పద్ధతి కాదు, నీకేం కావాలంటే అన్నీ నేను ఇస్తానని చెప్పి కేషీట్ కావాలి నాకు అంటే కేషీట్ తీసి చూపించాను. అంటే ఇది మెడికల్ రికార్డ్ ప్రకారం ఎవరికి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఉండొద్దు అని చెప్పాను. మీకు కాకపోతే మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతోని కాకపోతే మా ఎండి
అయిపోయిందంటే పేగులు పట్టుకుని పోవాలంటారా?
ए थम बेटा अब बाइक तुम वो हॉस्पिटल वाला ये
మేము సమస్య కోసం రాలేదండి, ఇది బయటపడాలి మొత్తం. సమస్య ఎందుకు ఉండదండి? పైసలు కట్టేస్తే వెళ్ళిపోతా నేను.
5 निमिष
నాలాంటి వాళ్ళు ఎంతమంది బలవుతున్నారు ఇక్కడ కావాలని నాకు ఏమవుతున్నారు? ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అండి? మీలో ఎంతమంది డాక్టర్లు ఇక్కడ? ఇక్కడ ఎంతమంది డాక్టర్లు నాకు చెప్పు, లిస్ట్ చెప్పేది. ఆ లిస్ట్ ఇవ్వండి ప్లీజ్, లిస్ట్ ఇవ్వమ్మా, లిస్ట్ నేను డాక్టర్ల లిస్ట్ చెప్పండి, డాక్టర్ల లిస్ట్ ఇవ్వండి నాకు.
నీకు డాక్టర్ తోటి కాదు, ఒక్కనే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. ఒక్క నిమిషం నేను ఓపికగా చెప్పే వరకు విను. సరే, నీకు డాక్టర్ లిస్ట్ కావాలి, నీకు డాక్టర్ లిస్ట్ కావాలి కదా, నేను ఇస్తాను.
నేను అక్కడ సీఎంహెచ్ఓ దగ్గర పోతా, లిస్ట్ ఇవ్వండి నాకు. ఇవ్వండి అంతే, ఇవ్వండి, ఇవ్వండి, చెప్పండి, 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 చెప్పండి.
నేను చెప్పేది పూర్తిగా వింటే నేను ఇస్తాను, ఓకేనా? ఒక్క నిమిషం విను. పేషెంట్ ఇక్కడికి హాస్పిటల్లో వచ్చినప్పుడు మా దగ్గర దేవిరెడ్డి సార్ గారు టూర్కి వెళ్ళారు అని చెప్పాము, ఓకేనా?
సరే, ఓకే,
అయితే లేదంటే ఇప్పుడు ఎవరున్నారు అని అంటే మా దగ్గర రామకృష్ణ నాయక్ డాక్టర్ ఉన్నారు అని చెప్పారు.
సరే,
అయితే ఓకే అని చెప్పారు. ఓపీ తీసుకున్నారు. ఎవరి పేరు పైన? రామకృష్ణ డాక్టర్ పేరు పైన. ఓపీతో సహా చూపిస్తాను, టైంతో సహా చూపిస్తాను, సీసీ క్యామ్స్ చూపిస్తాను, ఓకేనా?
చూపించండి, చూపించండి.
ఇంకొకటి, మా దగ్గర రామకృష్ణ సార్ మాత్రం సర్జరీ చేస్తారని చెప్పారు. ఓకే అని చెప్పారు.
रामकृष्ण नंबर सर हाँ ये तो नंबर तो बात करतो नंबर
చెప్పిన తర్వాత కూడా వాళ్ళు సర్జరీకి అమౌంట్ ఇంత అవుతుందని కూడా చెప్పాము. ఓకే అని చెప్పారు. వాళ్ళ నాన్నగారికి కూడా చెప్పాము.
बोलतो
వాళ్ళ నాన్నగారు స్వయంగా వచ్చి సైన్ కూడా పెట్టారు.
बोलतो
ఏమని? సర్జరీ అమౌంట్ చెప్పి వినండి వినండి
సైన్ పెట్టకుండా మొత్తం.
వినండి అబ్బా, నేను చెప్పేది వినండి.
సర్జరీ చేయకపోతే పేగులు పని చచ్చిపోతామని అన్నారు.
చెప్పండి చెప్పండి.
हेलो
తర్వాత వాళ్ళ నాన్న ఓకే అని చెప్పారు.
मैं रामदास काय प्रॉब्लम काय रे रामकृष्ण?
సర్జరీ అమౌంట్ అన్ని చూసుకున్నారు. ఓకే అని చెప్పిన తర్వాతకే ఆయనకి మేము మళ్ళీ ఏమైనా లొల్లి పెడతారేమో అని చెప్పి దగ్గర దగ్గర 3 అవర్స్ వరకు ఆయనను పైన కూర్చోబెట్టినాం.
हाँ खबर आ गए थमर रे बाबू ये जरा थमर काय प्रॉब्लम काय ये?
ఇట్లాంటి ఇంకేమైనా చేస్తారేమో, మాకు వద్దు అని అంటారేమో అని చెప్పి 3 అవర్స్ కూర్చోబెట్టినాం. నాకేమైంది సర్జరీ, ఏమైంది సర్జరీ అని అడిగితే మేము 3 అవర్స్ వరకు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పెడతారేమో మమ్మల్ని, మాకు దేవిరెడ్డి కావాలని అంటారేమో అని చెప్పి ఆపాము.
हाँ हाँ काय प्रॉब्लम काय छे नहीं ये मेडिसिन है काय को प्रॉब्लम नहीं क्या
వాళ్ళు అప్పటి వరకు మమ్మల్ని ఏం అడగలేదు. 3 అవర్స్ తర్వాత వచ్చి వాళ్ళు డబ్బులు కట్టారు.
वो कोई ना बान ये मेडिसिन ज्यादा काय को बिल्लू गाल मेरे कन करमो
కట్టిన తర్వాత వాళ్ళకి ఆపరేషన్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినప్పుడు డబ్బులు లేవు అయ్యా, ఇప్పుడైతే 10,000 ఉన్నాయి కడతాము, మందులు ఇప్పి తర్వాత కడతాము అని అంటే సరే అని చెప్పి, సరే పేదోళ్ళు కదా అని చెప్పి అప్పటికప్పుడు మందుల షాప్లో వచ్చి అమ్మ వాళ్ళ తర్వాత ఇస్తారు డబ్బులు, వాళ్ళ తర్వాత ఇస్తారు, మందులు అయితే ఇవ్వండి, ఆపరేషన్ ఉన్నది, ఎక్కడికి పోరు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్తే వాళ్ళకి మందులు ఇచ్చారండి.
है सर्जरी कोनी बिल्लू पर जारी छोड़ कोडवा। हाँ बिल्लू पर बिल्लू पर बिल्लू पर अरे सर्जरी पर कौन रहा बिल्लू पर रहा बिल्लू पर बिल्लू पर जारी బిల్లు ప్రజారిచే. బిల్లు ప్రజారిచే.
మందులు ఇచ్చారు, ఆపరేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇవాటికి 5 రోజులండి, ఒక్క రోజు కాదు 2 రోజులు కాదు, 5 రోజులు.
ఏ సర్జరీ కొని బిల్లు పరారిచే.
5 రోజుల తర్వాత ఇవాళ వచ్చి బిల్లు కట్టేటప్పుడు మాత్రము బిల్లు మేము 30,000 కట్టినాం, 40 ఇవాటి వరకు హాస్పిటల్ పేరు పైన వాళ్ళు కట్టింది ఎంత అంటే
సరే సరే, బిల్లు పరారిచే. సరే.
ఎంత?
20,000 కట్టారు మొత్తం పైన 20,000 కట్టారు వాళ్ళు.
20,000 మొత్తం టోటల్.
ఏది హాస్పిటల్లో అడ్వాన్స్ 10,000 కట్టారండి.
రికార్డ్ తీసుకో.
తర్వాత మందుల షాప్కి వచ్చేసి 9,000 చిల్లర కట్టారు. నేను 20,000 చెప్తాను, 9,000 చిల్లర ఇక్కడ కట్టారు. అయినా కానీ సర్లే వాళ్ళు పేదోళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మా యాలా మురళీధర్ రెడ్డి గారు మాకు బాసు ఎండి ఆయనకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ప్రశాంత్ వాళ్ళు పేదోళ్ళు అంట, వాళ్ళకు ఒక 5,000 తగ్గియండి అని అంటే సరే సార్ అని చెప్పాము. 15,000 కట్టండి సార్ అని చెప్పాను వాళ్ళకి. చెప్పిన తర్వాతకి ఆయన ఏమన్నారంటే లేదు మేము మాట్లాడుకున్నాము అని చెప్పి స్కానర్కి నాకు చెప్పకుండా 10,000 కొట్టేశారు. కొట్టిన తర్వాత కూడా కాదండి మాకు 15,000 చెప్పారు, మీరు 10,000 కొట్టారు, అది కరెక్ట్ కాదు అని చెప్పాను. అక్కడ నుంచి మందుల షాప్లో డబ్బులు కట్టాలండి, అది క్లోజ్ చేసుకుని రండి అని చెప్పాను. ఏది నేను స్టార్టింగ్ రోజు వాళ్ళకి డ్యూ ఇప్పించాను, అది క్లోజ్ చేసుకొని రమ్మని చెప్పాను. ఇక్కడికి వచ్చేసి మీరు దౌర్జన్యం చేస్తారు, దోపిడీ చేస్తారు అని అంటే వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి నేను సరే ఇక్కడ ఇన్ఛార్జ్గా వీళ్ళకి స్టాఫ్ ఉంటున్నాం కాబట్టి నాకు ఇట్లా అంటున్నారు అని అంటే నా దగ్గరకు వచ్చి చెప్తే మీరు దౌర్జన్యం దోపిడీ అని అంటే కరెక్ట్ కాదండి, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన దౌర్జన్యం దోపిడీ అని ఎట్లా అంటావు, అది కరెక్ట్ కాదు కదా, ఇది పద్ధతి కాదు, నీకు ఏం కావాలంటే అన్నీ నేను ఇస్తానని చెప్పి కేషీట్ కావాలి నాకు అంటే కేషీట్ తీసి చూపించాను. అంటే ఇది మెడికల్ రికార్డ్ ప్రకారం ఎవరికి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఉండొద్దు అని చెప్పాను. మీకు కాకపోతే మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతోని కాకపోతే మా ఎండి.